Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies and kings. నేను ఇందా చెప్పిన దాంట్లో ఒక ముఖ్యమైన విషయం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. జాగ్రత్తగా నేను చెప్పింది అర్థం చేసుకొని మన భవిష్యత్తు అనాలిసిస్ చేసుకొని ఇప్పుడు మనం పనిచేద్దాం. అది వివరంగా చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. దీనికి నేను రెడ్ సింబల్ వాడతాను, ఎందుకంటే గుర్తుండాలని, అంతే, వేరే ఉద్దేశం కాదు. అలా నాకు అదేంటంటే డాడీస్, నాకున్న టైంని మొత్తం, నాకున్న టైం మొత్తం అంతానా ఈ జాయినింగ్స్ మీద, రిఫరల్ మీద, వీటి మీద ఏమి టైం స్పెండ్ చేయకుండా కంప్లీట్గా మన కాయిన్ రేటు పెరగడానికి, కాయిన్ డెవలప్ అవడానికి, కాయిన్ని అన్ని దేశాలకి పంపించే విధానానికి నేను వాడాను అనుకోండి, మన కాయిన్ ఎక్కడికి వెళ్తుందో మీరు ఊహించగలరు. ఇప్పుడు నేను ఈ రిఫరలింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ ఈ దుబాయ్ వెళ్ళే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మన బీసీటీ కాయిన్స్ అన్నీ సేల్ అయిపోయి పూర్తిగా అయిపోయిన తర్వాత నేను పూర్తిగా కాయిన్ తాలూకా డెవలప్మెంట్ మీదే ఉండిపోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మన కమ్యూనిటీకి మనకి ఉన్నటువంటి రెండు విషయాలు, ఇప్పుడు మనకి రెండే విషయాలు ఉన్నాయి. ఒకటి, బీసీటీ కాయిన్ మొత్తం క్యాష్ అవ్వాలి. అది కంప్లీట్ చేస్తే ఇంక తక్షణ కర్తవ్యం ఇంకేముంటుంది? మనం ఏదైతే డీ కాయిన్ అండ్ ISDT లాంటి కాయిన్స్ ఏమి ఉన్నాయో వాటిని డెవలప్ చేసుకోవాలి. అంటే దానికి ప్రధాన కారణం ఏంటి? ఎక్స్చేంజ్లో విపరీతమైనటువంటి యూజర్ బేస్, కమ్యూనిటీ బేస్ పెరగాల. అంటే ఇటు కాయిన్కి కమ్యూనిటీ పెరగడానికి ఇప్పుడు మనం చేస్తున్నాం. ఆ తర్వాత కాయిన్ మంచి దీనికి మంచి రేటుకి వెళ్ళాలంటే చిరస్థాయిగా ప్రపంచంలో నెంబర్ 1 కాయిన్గా వెలుగొందాలంటే మనం అత్యధికమైనటువంటి ఎక్స్చేంజ్లోనూ పెద్ద కమ్యూనిటీ తేవాలి. అంటే ఇంతవరకు మిగతా ఎక్స్చేంజ్లో ఎంత కమ్యూనిటీ ఉన్నదో అవన్నీ దాటి వెళ్ళిపోవాలి. అంతకు దాటి వెళ్ళాల. మనకి 900 కోట్ల జనాభా ఉంది ప్రపంచంలో. కానీ క్రిప్టో మీద ఉన్న వాళ్ళు అందరూ కలిపితే 30-40 కోట్ల మంది వరకు ఉంటారు. ఎక్స్చేంజ్లో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళే ఉంటారు, అన్ని ఎక్స్చేంజ్లోనూ వీళ్ళే ఉంటారు. పోనీ 50 crores అనుకుందాం, వీళ్ళే ఉంటారు, అన్ని ఎక్స్చేంజ్లోనూ వాళ్ళే ఉంటారు, ఇంకా బయట వాళ్ళు ఎవరు ఉండరు, క్రిప్టోలోకి వచ్చిననే ఉంటారు. అయితే వీళ్ళలో అధిక శాతం బైనాన్స్ కంపెనీలో 25 కోట్ల మంది ఉన్నారు. దానికి మించి మనది ఎప్పుడైతే వెళ్ళిందో ఖచ్చితంగా మన ఒక అద్భుతం జరుగుతుంది. మరి దానికి మించి వెళ్ళాలంటే నా టైంని ఫుల్ టైం పూర్తిగా నేను ఎక్స్చేంజ్ డెవలప్మెంట్కి, అలాగే అందులో ఉన్న మన కాయిన్ డెవలప్మెంట్స్కి నేను పెట్టాలి. మన ఎక్స్చేంజ్లో ప్రపంచంలోని ఏ కాయిన్ అయినా పెట్టుకోవచ్చు, దాని రూల్స్కి లోబడి. మన ఎక్స్చేంజ్ రూల్, ప్రతి ఎక్స్చేంజ్కి రూల్స్ ఉంటాయి, దానికి లోబడి ఎవరైనా సరే కాయిన్ పెట్టుకోవచ్చు, ఆప్షన్ ఉంటుంది. ఎందుకంటే ఎక్స్చేంజ్లో కూడా రెఫరల్ మైనింగ్ లైఫ్ టైం ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి ఎవరమ్మన్నా ఎవరు కొన్నా సరే ఈ రెఫరల్ ప్రోగ్రామ్ మీరు ఇచ్చినవన్నీ కూడా మీరు ఎక్స్చేంజ్ రెఫరల్, దానికి డబ్బులు ఏ కట్టవసరం లేదు, ఏం అవసరం లేదు, ఓన్లీ ఫ్రీ రెఫరల్, అదంతా ఫ్రీగానే రెఫరల్ అవుతుంది అదంతా. తిరిగి నేనే కాయిన్స్ ఇస్తాను దానికి, ఆ రెఫరల్ చేసినందుకు నేనే కాయిన్స్ ఇస్తాను. ఇందులో వాళ్ళు సేల్ చేసుకున్నాను అప్పుడు, అమ్ముకున్నప్పుడు, కొన్నప్పుడు మళ్ళీ 25 లెవెల్స్కి నేనే ISDT ఇస్తాను. కాబట్టి ప్రజలకి మనకి ఎటువంటి లైబిలిటీ ఉండదు. అలాగే మీరు కూడా ఇక మనకి ఇంకే లైబిలిటీ ఉండదు. మీరు అందులో రిఫరల్ ప్రోగ్రామ్ చేసుకుంటే ఆ రెఫరల్ ఇన్కమ్ మాత్రం వస్తుంది. ఆ ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి మన కాయిన్స్ డి కాయిన్, ISDT వగేరా అన్నీ కూడాను అవి రేటు పెరుగుతూ ఉంటే చక్కగా అనుభవించడం, దాన్ని ఒక సిస్టమేటిక్ ప్లాన్తో వెళ్తున్నాను కాబట్టి దాన్ని లైఫ్ టైం ఒక 50 ఏళ్ళ వరకు మీకు ఇన్కమ్ వచ్చేలా ప్లాన్ చేశాను. వన్ కాయిన్ ఉన్నా దానికి ఒక డిజైన్ తీసుకున్నాను, అందుకోసం ఆ ప్రోగ్రామ్ మీద ఉంటాను అని చెప్పాను. ఈ ప్రోగ్రామ్ ఒకటే. అంటే ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ఈ డి కాయిన్ తాలూకు కమ్యూనిటీ ఏది ఉందో ఈ కమ్యూనిటీని పెంచడానికి ఇప్పుడు ఎంపీపీ పనికి వస్తుంది. డి కాయిన్ కమ్యూనిటీ పెంచడానికి మన తాలూకా క్యూ లైఫ్లో వస్తుంది కదా జాయినింగ్స్, అవి పనికి వస్తాయి.
నాకున్న టైం అంతా నా బ్రెయిన్లో ఉన్నటువంటి ఆలోచనలన్నీ, నా శక్తిని, నా యుక్తిని అంతా కూడా ఎక్స్చేంజ్ డెవలప్మెంటు, ఎక్స్చేంజ్లో ఉన్న మన కాయిన్స్ డెవలప్మెంట్కి మాత్రమే వాడితే ఇక మీకు నేను ఇది కొనండి, ఇది కట్టండి, ఇది ఇంకా డబ్బులతో చేసే పనులు ఏమీ ఉండవు. మీకు డబ్బులు వచ్చే పని తెప్పిస్తే మీ ద్వారా నాకు రెఫరల్ లోన్ ఇది ఈ టైప్ ఇంక ఉండవు. ఎక్స్చేంజ్ మీ దగ్గర కొన్న కాయిన్ అమ్ముకుంటారు, మీ దగ్గర డబ్బులు ఉంటే కాయిన్ కొనుక్కుంటారు. అమ్మినోళ్ళు ఎవరో వారు తెలియదు, కొన్నోడు ఎవరో మీకు తెలియదు. అలా వెళ్తుంది మిగతా ఎక్స్చేంజ్ మాదిరిగానే. అప్పుడు ఆటోమేటిక్గా నేను మీకు ప్రామిస్ చేసిన ప్రతిదీ కూడా అద్భుతం జరిగినట్టు జరుగుతుంది. అందుకోసం నేను ఈ నిర్ణయం తీసుకున్నమాట. అంటే 2-3 పనులు ఇటుపక్క మన కమ్యూనిటీకి సంబంధించిన ప్రోడక్ట్లు ఏమైనా ఇవ్వడం, అటుపక్క మన కాయిన్ రేట్ తీసుకెళ్ళడం, ప్రపంచ దేశాల్లో నుంచి దీన్ని వెళ్తి చేస్తూ ఉండడం. నేను ఏదైనా ఒక దేశం వెళ్ళినప్పుడు వారం 10 రోజులు అయిపోతుంది, అక్కడ పని అలా ఉంటుంది. మరి అలాంటప్పుడు మళ్ళీ ఇవన్నీ చేసి అది సగం ఇది సగం అలా చేయడం కంటే ఒకటే ఒక పని, ఇంక మనకి ఏమి ఉండదు. కాయిన్ మంచి రేటుకి వెళ్తుంది, అమ్ముతున్నారు మీరు, అంతే, డబ్బులు తీసుకుంటున్నారు. లేదు పలానా దేశంలోనూ దీన్ని ప్రోగ్రామ్ చేస్తున్నారు డాడీ, అది మీకు తెలుస్తూ ఉంటాయి. మన తాలూకు ఎక్స్చేంజ్లో ఎంతమంది కమిటీ ఉందో మీకు తెలుస్తూ ఉంటుంది. మన కాయిన్ రేట్ ఎంత పెరుగుతుంది దాన్ని తెలుస్తూ ఉంటాయి. మీకు ఎలా డబ్బులు వస్తున్నాయి మీకు తెలుస్తూ ఉంటుంది. మీకు ఎక్స్చేంజ్లో రిఫరల్ మైనింగ్ మనం ISDT ఇస్తున్నాం కదా, ఆ వస్తూ ఉంటుంది. ఆ వచ్చిన దాన్ని మీరు కాయిన్ కొనుక్కోవడానికి వాడుకోవచ్చు, లేదా కాయిన్ కొనుక్కునే వాళ్ళకి మీరు ఇచ్చుకోవచ్చు. మరి ఆ యూఎస్డిని ఎలా చేస్తున్నా అలాగే యాజ్ it ఈజ్గా ISDTని కూడా మీరు చేసుకోవచ్చు. అంటే మనం పూర్తిగా ఈ పద్ధతిని నుంచి ఇంకా గొప్ప పద్ధతి, గొప్ప కార్యక్రమంలోకి నన్ను మీరు పంపించేస్తే నేను ఆ పని చూస్తాను. అలాగే అక్కడ నాకు మీలో ఎవరు అవసరం, ఇప్పుడు నాకు 4th లెవెల్లో 100 మంది తీస్తాను నన్ను, ఆ 100 మందిలో మీలో ఎవరు అవసరం వాళ్ళకి నేను తీసుకెళ్తుంటాను. మీ సామర్థ్యాన్ని బట్టి దాంట్లో మిమ్మల్ని అందులో భాగస్వామ్యం చేసుకుంటూ వెళ్ళిపోతాను. దానికి మీరేం కట్టవసరం లేదు, మీరేం పెట్టవసరం లేదు. అది మన కంపెనీ డెవలప్మెంట్ కోసం మిమ్మల్ని ఆ 100 మందిలో ఉన్న వాళ్ళు అడుగుతాను. ఆ 100 మందిలో ఉన్న నాకు రావడానికి ఇష్టం లేదు, తప్పకుండా మీ తాలూకా అభిప్రాయాన్ని గౌరవిస్తాను. మీరు దేని పనికి వస్తున్నారో వాళ్ళనే నేను పిలుస్తూ ఉంటాను. అలా చేయడం వల్ల కంప్లీట్గా మనం చిరస్థాయిగా ఉండిపోయే ఒక మంచి సంపదని మేము ముంగిట పెట్టగలను, మీ సందటికి ఇవ్వగలను అనేది నా నమ్మకం.
అదే కరెక్ట్ కూడా. అందుకోసం ఈ ఇప్పుడు మనం చేస్తున్నటువంటి క్యూ లైఫ్లో కానీ, లేదా మనం ఇప్పుడు కాయిన్ లిస్టింగ్ కోసం లాంచింగ్ కోసం వెళ్తున్నటువంటి ఆ రెండు ప్రోగ్రామ్స్ కానీ, అంటే ఎంపీపీలో ఇప్పుడు డీ కాయిన్ ఎంపీపీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆ కాంపిటీషన్లో కానీ మీరు పాల్గొని చేయండి. అది ఎక్కువ ఉండదు. అదే పెద్దగా ఇప్పుడు KIBHO చేసినట్టుగా ఒక కోట్ల మంది లక్షల మంది వచ్చేది ఈ ప్రోగ్రామ్కి. ఎందుకంటే ఇండియా మొత్తం మీద ముందు 300 వస్తే అది అయిపోద్ది. తర్వాత ఇక్కడికి వెళ్ళడానికి డీకాయిన్ దుబాయ్ తీసుకెళ్ళడానికి 200 వస్తే అది అయిపోతుంది. 100 మంది వస్తే వరల్డ్ వైడ్గా డెవలప్ చేయడానికి అది నాకు అవసరమైనప్పుడు వాళ్ళు వాడుకుంటాను, అంటే వాళ్ళకి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తాను. కాబట్టి ఈ మూడే ఉంటాయి. అవి మూడు పెద్ద ఎక్కువ కాదు, అయిపోతాయి. అలాగే good morning daddies and kings. నేను ఇందా చెప్పిన దాంట్లో ఒక ముఖ్యమైన విషయం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. జాగ్రత్తగా నేను చెప్పింది అర్థం చేసుకొని మన భవిష్యత్తు అనాలిసిస్ చేసుకొని ఇప్పుడు మనం పనిచేద్దాం. అది వివరంగా చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. దీనికి నేను రెడ్ సింబల్ వాడతాను, ఎందుకంటే గుర్తుండాలని, అంతే, వేరే ఉద్దేశం కాదు. అలా నాకు అదేంటంటే డాడీస్, నాకున్న టైంని మొత్తం, నాకున్న టైం మొత్తం అంతానా ఈ జాయినింగ్స్ మీద, రిఫరల్ మీద, వీటి మీద ఏమి టైం స్పెండ్ చేయకుండా కంప్లీట్గా మన కాయిన్ రేటు పెరగడానికి, కాయిన్ డెవలప్ అవడానికి, కాయిన్ని అన్ని దేశాలకి పంపించే విధానానికి నేను వాడాను అనుకోండి, మన కాయిన్ ఎక్కడికి వెళ్తుందో మీరు ఊహించగలరు. ఇప్పుడు నేను ఈ రిఫరలింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ ఈ దుబాయ్ వెళ్ళే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మన బీసీటీ కాయిన్స్ అన్నీ సేల్ అయిపోయి పూర్తిగా అయిపోయిన తర్వాత నేను పూర్తిగా కాయిన్ తాలూకా డెవలప్మెంట్ మీదే ఉండిపోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మన కమ్యూనిటీకి మనకి ఉన్నటువంటి రెండు విషయాలు, ఇప్పుడు మనకి రెండే విషయాలు ఉన్నాయి. ఒకటి, బీసీటీ కాయిన్ మొత్తం క్యాష్ అవ్వాలా, అది కంప్లీట్ చేస్తే ఇంక తక్షణ కర్తవ్యం ఇంకేముంటుంది? మనం ఏదైతే D coin and ISDT లాంటి కాయిన్స్ ఏవి ఉన్నాయో వాటిని డెవలప్ చేసుకోవాలి. అంటే దానికి ప్రధాన కారణం ఏంటి? ఎక్స్చేంజ్లో విపరీతమైనటువంటి యూజర్ బేస్, కమ్యూనిటీ బేస్ పెరగాల. అంటే ఇటు కాయిన్కి కమ్యూనిటీ పెరగడానికి ఇప్పుడు మనం చేస్తున్నాం. ఆ తర్వాత కాయిన్ మంచి దీనికి మంచి రేటుకి వెళ్ళాలంటే చిరస్థాయిగా ప్రపంచంలో నెంబర్ 1 కాయిన్గా వెలుగొందాలంటే మనం అత్యధికమైనటువంటి ఎక్స్చేంజ్లోనూ పెద్ద కమ్యూనిటీ తేవాలి. అంటే ఇంతవరకు మిగతా ఎక్స్చేంజ్లో ఎంత కమ్యూనిటీ ఉన్నదో అవన్నీ దాటి వెళ్ళిపోవాలి. అంతకు దాటి వెళ్ళాల. మనకి 900 కోట్ల జనాభా ఉంది ప్రపంచంలో. కానీ క్రిప్టో మీద ఉన్న వాళ్ళు అందరూ కలిపితే 30-40 కోట్ల మంది వరకు ఉంటారు. ఎక్స్చేంజ్లో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళే ఉంటారు, అన్ని ఎక్స్చేంజ్లోనూ వీళ్ళే ఉంటారు. పోనీ 50 crores అనుకుందాం, వీళ్ళే ఉంటారు, అన్ని ఎక్స్చేంజ్లోనూ వాళ్ళే ఉంటారు, ఇంకా బయట వాళ్ళు ఎవరు ఉండరు, క్రిప్టోలోకి వచ్చిన ఉంటారు. అయితే వీళ్ళలో అధిక శాతం బైనాన్స్ కంపెనీలో 25 కోట్ల మంది ఉన్నారు. దానికి మించి మనది ఎప్పుడైతే వెళ్ళిందో ఖచ్చితంగా మన ఒక అద్భుతం జరుగుతుంది. మరి దానికి మించి వెళ్ళాలంటే నా టైంని ఫుల్ టైం పూర్తిగా నేను ఎక్స్చేంజ్ డెవలప్మెంట్కి, అలాగే అందులో ఉన్న మన కాయిన్ డెవలప్మెంట్స్కి నేను పెట్టాలి. మన ఎక్స్చేంజ్లో ప్రపంచంలోని ఏ కాయిన్ అయినా పెట్టుకోవచ్చు, దాని రూల్స్కి లోబడి. మన ఎక్స్చేంజ్ రోజు ప్రతి ఎక్స్చేంజ్కి రూల్స్ ఉంటాయి, దానికి లోబడి ఎవరైనా సరే కాయిన్ పెట్టుకోవచ్చు, ఆప్షన్ ఉంటుంది. ఎందుకంటే ఎక్స్చేంజ్లో కూడా రెఫరల్ మైనింగ్ లైఫ్ టైం ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి ఎవరమ్మన్నా ఎవరు కొన్నా సరే ఈ రెఫరల్ ప్రోగ్రామ్ మీరు ఇచ్చినవన్నీ కూడా మీరు ఎక్స్చేంజ్ రెఫరల్, దానికి డబ్బులు ఏ కట్టవసరం లేదు, ఏం అవసరం లేదు, ఓన్లీ ఫ్రీ రెఫరల్, అదంతా ఫ్రీగానే రెఫరల్ అవుతుంది అదంతా. తిరిగి నేనే కాయిన్స్ ఇస్తాను దానికి, ఆ రెఫరల్ చేసినందుకు నేనే కాయిన్స్ ఇస్తాను. ఇందులో వాళ్ళు సేల్ చేసుకున్న అప్పుడు, అమ్ముకున్నప్పుడు, కొన్నప్పుడు మళ్ళీ ఈ 25 లెవెల్స్కి నేనే ISDT ఇస్తాను. కాబట్టి ప్రజలకి మనకి ఎటువంటి లైబిలిటీ ఉండదు. అలాగే మీరు కూడా ఇంక మనకి ఇంకే లైబిలిటీ ఉండదు. మీరు అందులో రిఫరల్ ప్రోగ్రామ్ చేసుకుంటే ఆ రెఫరల్ ఇన్కమ్ మాత్రం వస్తుంటుంది. ఆ ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి మన కాయిన్స్ డి కాయిన్, ISDT వగేరా అన్నీ కూడాను అవి రేటు పెరుగుతూ ఉంటే చక్కగా అనుభవించడం, దాన్ని ఒక సిస్టమేటిక్ ప్లాన్తో వెళ్తున్నాను కాబట్టి దాన్ని లైఫ్ టైం ఒక 50 ఏళ్ళ వరకు మీకు ఇన్కమ్ వచ్చేలా ప్లాన్ చేశాను. వన్ కాయిన్ ఉన్నా దానికి ఒక డిజైన్ తీసుకున్నాను, అందుకోసం ఆ ప్రోగ్రామ్ మీద ఉంటాను అని చెప్పాను.
ఈ ప్రోగ్రామ్ ఒకటే. అంటే ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ఈ డీ కాయిన్ తాలూకా కమ్యూనిటీ ఏది ఉందో ఈ కమ్యూనిటీని పెంచడానికి ఇప్పుడు ఎంపీపీ పనికి వస్తుంది. డీ కాయిన్ కమ్యూనిటీ పెంచడానికి మన తాలూకా క్యూ లైఫ్లో వస్తున్నాయి కదా జాయినింగ్స్, అవి పనికి వస్తాయి.